మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒక వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మీకు అంత గాయం కలిగించి వెళ్ళిపోతాడు. ఆ గాయం నుండి మీరు నెలలు, సంవత్సరాలు లేదా బహుశా జీవితాంతం బయటపడలేరు. అసలిలా ఎందుకు జరుగుతుంది? ఆ వ్యక్తి కేవలం ఒక సంయోగమా, లేక విశ్వం యొక్క ఆలోచనాత్మక ప్రణాళిక, లేదా గత జన్మ నుండి వస్తున్న అసంపూర్ణ సంబంధమా? ఇది ఇప్పుడు మీ కన్నీళ్లలో తన పూర్తిని వెతుక్కుంటోంది. పరమహంస యోగానందగారు చెప్పారు, ప్రతి ఆత్మ యొక్క ప్రయాణం ఒకటి కంటే ఎక్కువ జన్మల కథ. మనం ఒక్కసారి కాదు, అనేకసార్లు జన్మిస్తాము. ప్రతి జన్మలో మనం ఏదో నేర్చుకుంటాము, ఏదో అసంపూర్ణంగా వదిలేస్తాము మరియు మళ్లీ తిరిగి వస్తాము పాత అసంపూర్ణ కర్మలను పూర్తి చేయడానికి. మన వర్తమాన జీవితంలో వచ్చే వ్యక్తులు కొందరు స్నేహితులుగా, కొందరు ప్రేమికులుగా, కొందరు కుటుంబ సభ్యులుగా, లేదా కొందరు మనల్ని గాఢంగా మోసం చేసి వెళ్ళిపోయేవారిగా వస్తారు. ఇవన్నీ గత జన్మల యొక్క ఒక సునిశ్చితమైన స్క్రిప్ట్. ఈ జన్మలో మిమ్మల్ని అత్యధికంగా ఏడిపించిన వ్యక్తి ఎవరూ అన్యుడు కాదు. అతను మీ ఆత్మ యొక్క చరిత్రలో ఒక పాత అధ్యాయం. అది అసంపూర్ణంగా మిగిలిపోయింది. కొన్నిసార్లు మీరు ప్రేమించిన ఆత్మ, ఏదో కారణంతో కోల్పోయిన ఆత్మ, లేదా ఏదో వాగ్దానం అసంపూర్ణంగా మిగిలిన ఆత్మ, ఆ ఆత్మ మళ్లీ తిరిగి వస్తుంది. కాని ఈసారి బహుశా అది మీకు ప్రేమనివ్వడానికి రాదు. బదులుగా ఆ అసంపూర్ణ సంబంధాన్ని బాధ ద్వారా పూర్తి చేయడానికి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఆత్మ యొక్క అంతిమ లక్ష్యం మోక్షం. మరియు మోక్షం అప్పుడు సాధ్యమవుతుంది ఆత్మ ప్రతి సంబంధాన్ని అర్థం చేసుకుని, జీవించి, క్షమించి, చివరకు దానిని వదిలేసినప్పుడు. అందుకే మీ జీవితంలో ఎవరైనా మీకు మాటిమాటికీ గాయం కలిగిస్తే, మీ భావనలను పట్టించుకోకపోతే, మీ ప్రేమను తిరస్కరించినా, లేదా మీరు ఎన్నటికీ అర్థం చేసుకోలేని వ్యక్తి అయినా ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. బహుశా అతను ఈ జన్మ యొక్క పాత్ర కాదు. అతను మీతో తన అసంపూర్ణ పేజీలను పూర్తి చేయడానికి వచ్చిన ఒక పాత ఆత్మ. మన జీవితంలో మనం అత్యధికంగా అనుబంధం కలిగిన వారు లేదా అత్యధిక సంఘర్షణ ఉన్నవారు కేవలం ఈ జీవితంలోని పాత్రలు కాదు. పరమహంస యోగానంద గారు ఒకసారి ధ్యానంలో చూశారు, ఈరోజు ప్రేమలో పడే వ్యక్తులు ఒకరినొకరు అర్థం చేసుకోలేనివారు లేదా ఒకరికొకరు గాఢమైన గాయాలిచ్చి వెళ్ళిపోయేవారు, వారంతా గత జన్మల యొక్క అసంపూర్ణ కర్మల ఫలితాలే. వీటిని కేవలం సంఘటనలుగా భావించడం తప్పు. ఇవన్నీ కర్మల యొక్క గందరగోళ కథలు. అవి ఒక గుడిగంటల లాంటివి. అవి గంటల్లా మోగుతాయి, కాని ఆత్మ ధ్యానలోతలోకి దిగకపోతే ఆ ధ్వని వినిపించదు. మీ జీవితంలో ఎవరైనా అలాంటి సంబంధం ఉందా? దాన్ని అర్థం చేసుకోవడం మీకు చాలా కష్టంగా ఉందా?
ఎవరైనా మీరు ఎంతో ప్రేమించిన వ్యక్తి, కాని బదులుగా కేవలం తిరస్కారం లభించిందా? ఎవరైనా మీ సంబంధం పదాలతో కాకుండా కేవలం బాధలతో ముడిపడి ఉందా? ఒకవేళ అవును అయితే బహుశా ఆ ఆత్మ గత జన్మ నుండి మీతో సంబంధం కలిగి ఉండి ఉండవచ్చు. ఒకవేళ మీరు గత జన్మలో ఆ ఆత్మను తిరస్కరించి ఉండవచ్చు, లేదా ఏదైనా వాగ్దానం చేసి నెరవేర్చకపోవచ్చు. మరియు ఇప్పుడు ఈ జన్మలో విశ్వం ఆ ఆత్మను మీ జీవితంలోకి ఈ విధంగా పంపింది, మీరు ఒకప్పుడు అతనికి ఇచ్చిన బాధను మీరు అనుభవించాలని. ఇది కర్మ యొక్క ఖాతా. అక్కడ ప్రతి విషయం యొక్క లెక్క ఉంచబడుతుంది. ప్రేమ మర్చిపోబడదు, మోసం కూడా మర్చిపోబడదు. అందుకే కొన్నిసార్లు ఒక పూర్తి అన్యుడు మీ జీవితంలోకి వస్తాడు మరియు ఒక తుఫానును తీసుకొస్తాడు. అది మీ ఆత్మను కదిలిస్తుంది. మీరు ఆలోచిస్తూ ఉంటాడు, నేను దీనికి ఏమీ తప్పు చేయలేదు, అయినా ఇది నాకు ఇంత బాధ ఎందుకిస్తుంది? కాని ఆత్మకు తెలుసు, అది ఒక పాత రుణాన్ని తీర్చుకుంటోంది, లేదా బహుశా అది మీ నుండి ఏదో అసంపూర్ణంగా తీసుకోవడానికి వచ్చింది. గత జన్మల ఈ రహస్యాలను మనం మన స్పృహతో అర్థం చేసుకోలేము. కాని మన ఆత్మకు తెలుసు ప్రతి బాధకు కారణం, ప్రతి కన్నీటికి మూలం. మరియు మీరు ధ్యానలోతులో కొంచెం దిగితే మీరు ఆ సంబంధం ఎప్పుడూ కొత్తది కాదు, అది అనేక జన్మల నుండి వస్తున్న అసంపూర్ణ అధ్యాయం. దాని ముగింపు ఇప్పుడు మీ స్పృహలో వ్రాయబడుతోంది. మీరు ఎప్పుడైనా గమనించారా? జీవితంలో కొందరు వ్యక్తులు మాటిమాటికీ వస్తారు. కొన్నిసార్లు ఒక సంబంధం రూపంలో, కొన్నిసార్లు ఒక సమస్యగా, లేదా కొన్నిసార్లు అలాంటి బాధ అది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కొన్నిసార్లు అది మీ ప్రేమ ఏ కారణం లేకుండా దూరమైపోతుంది. కొన్నిసార్లు అది తల్లిదండ్రులు, వారితో అనుకోని నిరాశ ఉంటుంది. మరియు కొన్నిసార్లు అది జీవిత భాగస్వామి లేదా స్నేహితుడు. మీ జీవితంలో ఉన్నా కూడా మీ హృదయానికి చాలా దూరంగా ఉంటారు. ఈ వ్యక్తులు మాటిమాటికి ఎందుకు తిరిగి వస్తారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పరమహంస యోగానంద గారు చెప్పారు, మన ఆత్మ తన కర్మలను పూర్తిగా అర్థం చేసుకోకపోతే విశ్వం ఆ ఆత్మలను మన జీవితంలోకి మాటిమాటికి పంపుతూనే ఉంటుంది. ఇది కర్మల యొక్క పాఠశాల. అక్కడ మీరు ఆ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోనంతవరకు మళ్లీ మళ్లీ ఆ విషయంలో కూర్చోబెట్టబడతారు. మీ జీవితంలో మీకు మాటిమాటికి బాధ ఇచ్చే వ్యక్తి, మీ భావనలతో ఆడుకునే వ్యక్తి, లేదా మీ అస్తిత్వాన్నే ప్రశ్నలు లేపే వ్యక్తి వాస్తవానికి మీ ఆత్మ యొక్క ఆ గురువు. గత జన్మలో మీతో ఏదో ప్రమాణం, ఒప్పందం లేదా కర్మను అసంపూర్ణంగా వదిలేసిన వ్యక్తి. నప్పుడు విశ్వం వారిని మీ ముందు మళ్లీ తీసుకొచ్చింది. తద్వారా మీరిద్దరూ మళ్లీ కలుసుకోవాలి. ద్వేషం లేదా మోహంతో కాదు, కాని నేర్చుకోవడం మరియు మోక్షంతో.
ఇవి ఆ ఆత్మలు బహుశా గత జన్మలో మీ మన్నిగా ఉండి ఉండవచ్చు, లేదా మీరు వారిని ప్రేమించి ఒంటరిగా వదిలేసి ఉండవచ్చు, లేదా వారి విశ్వాసాన్ని భంగం చేసి ఉండవచ్చు. ఇప్పుడు ఆ ఆత్మ మళ్లీ వచ్చింది, కానీ ఈసారి సంబంధం యొక్క ముఖం మారింది. ఒకప్పుడు ప్రేమ ఇప్పుడు ద్వేషంగా మారింది. ఒకప్పుడు గౌరవం ఇప్పుడు తిరస్కారంగా మారింది. ఎందుకు? ఎందుకంటే ఆత్మ ఒకప్పుడు అనుభవించిన శక్తిని తిరిగి ఇస్తుంది. మరియు ఈ శక్తి అర్థం చేసుకోనంతవరకు, క్షమించబడనంతవరకు, స్వీకరించబడనంతవరకు అది మీ జీవితంలో మాటిమాటికి తిరిగి వస్తుంది. అందుకే మీరు ఆలోచిస్తూ ఉంటారు, నేను దీన్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నాను? నేను ఎందుకు మాటిమాటికి ఈ వ్యక్తి వైపు ఆకర్షితుడవుతున్నాను? ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ వ్యక్తి వల్ల ఇంత బాధ ఎందుకు పడుతున్నాను? సమాధానం సరళమే. ఎందుకంటే ఆ ఆత్మ మీ కథలో అసంపూర్ణ పేజీ. మరియు మీరు ఆ పేజీని పూర్తిగా చదివి అందులో అర్థం, క్షమ మరియు మోక్షం యొక్క గీతను గీయనంత వరకు ఆ పేజీ ప్రతి జన్మలో మాటిమాటికి తెరుచుకుంటుంది. అదే సంబంధం, అదే బాధ, కానీ వేరువేరు ముఖాలతో. ఇప్పుడు ప్రశ్న ఉద్భవిస్తుంది, ఈ జన్మలో మిమ్మల్ని అత్యధికంగా ఏడిపించిన వ్యక్తి, మాటిమాటికి మీ ఆత్మలో కల్లోలం సృష్టించే వ్యక్తి గత జన్మలో ఎవరు? అతను మీ ప్రేమికుడా? లేదా మీరు మోసం చేసిన స్నేహితుడా? లేదా మీరు వాగ్దానం చేసి నెరవేర్చని వ్యక్తా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఎవ్వరూ జ్యోతిష్కుడు ఇవ్వలేరు, ఎవ్వరూ ఇవ్వలేరు. ఎందుకంటే ఈ సమాధానాలు బయట కాదు, మీ ఆత్మలోపల దాగి ఉన్నాయి. పరమహంస యోగానందగారు ఒకసారి చెప్పారు, మీరు జీవితంలో అతిపెద్ద సత్యంగా భావించేది వాస్తవానికి మీ లోపల లోతుగా దాగియున్న స్వజ్ఞానం. దాన్ని కనుగొనడానికి మీరు బయట కాదు, లోపలికి దిగాలి. మీ లోపలి స్పృహ ఆ దర్పణం. అందులో మీరు గత జన్మల ముఖాలను చూడవచ్చు. కాని ఆ దర్పణం మీరు ధ్యానలోతులోకి దిగనంతవరకు మసకగా ఉంటుంది. అయితే ఆ ఆత్మ యొక్క సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి? ధ్యానం మరియు అంతర్దృష్టి, ఇన్నర్ విజన్. మీరు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తే, ముఖ్యంగా త్రికూటి లేదా భ్రుకుటిపై దృష్టి కేంద్రీకరిస్తే, క్రమంగా మీ ఆధ్యాత్మిక నేత్రం తెరుచుకోవడం ప్రారంభమవుతుంది. మీకు కలల్లో, ధ్యానంలో లేదా కొన్నిసార్లు అకస్మాత్తుగా కొన్ని దృశ్యాలు కనిపించడం ప్రారంభిస్తాయి. ఈ జీవితంలో మీరు ఎన్నడూ చూడనివి. పాత యుగాలు, పాత వస్త్రాలు, అన్య భాష లేదా ఏదో ముఖం, అది మీ స్వంతంగా అనిపిస్తుంది, కానీ మీరు గుర్తించలేరు. ఆ ముఖం ఈ జన్మలో మిమ్మల్ని అత్యధికంగా ఏడిపించిన ఆ ఆత్మ యొక్కది కావచ్చు.
మాటిమాటికి వచ్చే కలలు. ఒక ముఖం, ఒక దృశ్యం లేదా ఒక కాలం మీకు కలలలో మాటిమాటికి కనిపిస్తే మీ ఆత్మ మీకు సంకేతమిస్తోందని అర్థం చేసుకోండి. బహుశా మీరు యుద్ధభూమిలో ఉన్నారేమో, లేదా పాత గుడిలో ఎవరితోనో నిలబడి ఉన్నారేమో, లేదా మండుతున్న ఒక హవేలీలో ఎవరినో వదిలేస్తూ చూస్తున్నారేమో. ఇవన్నీ మీ కర్మల యొక్క స్మృతి ఉపరితలంపైకి వస్తున్నాయని అర్థం. మొదటి చూపులో గాఢమైన గుర్తింపు.
మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు మరియు మొదటి కలయికలోనే మీ లోపల ఏదో విరిగిపోయినట్లు అనిపిస్తుంది. ఎటువంటి పరిచయం లేకుండా, ఎటువంటి చరిత్ర లేకుండా అయినా మీకు అనిపిస్తుంది, నేను దీన్ని ఎక్కడో గుర్తించాను. ఇది మీ ఆత్మ యొక్క స్మృతి మరియు తరచుగా ఆ ఆత్మ గత జన్మలో మీ కథను అసంపూర్ణంగా వదిలేసినది. ఆత్మ యొక్క కంపనం, సోల్స్ వైబ్రేషన్. ప్రతి ఆత్మకు ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది మరియు ఒక ఆత్మ తిరిగి వచ్చినప్పుడు మీ శక్తి దానితో ఢీకుంటుంది లేదా ఆకర్షితమవుతుంది. అందుకే కొన్నిసార్లు ఎవరితోనో మాట్లాడిన తరువాత జీవితంలోని సమస్త శక్తి నీరసించినట్లు అనిపిస్తుంది, లేదా ఎవరినో చూసిన వెంటనే కారణం లేకుండా కన్నీళ్లు కారుతాయి. ఇది ఆత్మ యొక్క స్పృహ. అది పదాలు లేకుండా గుర్తుచేస్తుంది. ఇది ఏదో అసంపూర్ణంగా మిగిలిన ఆత్మ. అందుకే మీ కన్నీళ్లు ఈ జన్మవి మాత్రమే కాదు, అవి ఒక గాఢమైన సందేశాన్ని తీసుకువస్తాయి. ఒక తలుపు తెరవండి, ధ్యానం ద్వారా, ఆత్మ యొక్క దృష్టితో, మరియు మీ ఆత్మను అడగండి, నేను ఈ ఆత్మను ముందే తెలుసా? ఇది నన్ను వదిలేసిన ఆత్మనా? ఇది నేను వాగ్దానం చేసి ఉల్లంఘించిన ఆత్మనా? సమాధానం నీరవంగా వస్తుంది, మౌనంలో వస్తుంది, మరియు ఆ సమాధానంతో ఒక అద్భుతం వస్తుంది. మీరు ఖచ్చితంగా గమనించి ఉండవచ్చు, జీవితంలో అత్యధిక బాధ ఎల్లప్పుడూ మనకు అత్యంత గాఢమైన అనుబంధమున్న వారి నుండే వస్తుంది. అతను ఎవరూ అన్యుడు కాదు, కాని మనం ఎప్పుడూ ఆత్మతో ఆసక్తి కలిగిన వ్యక్తి. మనం ఎప్పుడూ అతనితో మన సర్వస్వాన్ని అనుబంధించిన వ్యక్తి. అది ప్రేమ సంబంధమైన, కుటుంబ సంబంధమైన లేదా స్నేహ సంబంధమైన. కానీ అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? మనం అత్యధికంగా ప్రేమించిన వారు మన ఆత్మలో అత్యంత గాఢమైన గాయాలను వదిలిపోతారు. ఇది కేవలం సంయోగమా, లేక ఏదో చేదు యాదృచ్ఛికమా? పరమహంస యోగానందగారు చెప్పారు, ఆత్మ యొక్క అత్యంత కఠినమైన పరీక్ష ఆ ఆత్మ స్వయంగా ఎంచుకున్నదే. అవును, మీరు ఆ ఆత్మను ఎంచుకున్నారు. అది ఈ రోజు మీ అతిపెద్ద బాధగా మారింది. కాని ఎందుకు? ఎందుకంటే ఆత్మ తన అభివృద్ధి కోసం ఈ జీవితంలో ఒక అనుభవం కావాలి. అది లోపల నుండి విరిగిపోయి ఆత్మాత్మకంగా ఎదగడానికి బలవంతం చేస్తుంది. బాధ అప్పుడు మాత్రమే వస్తుంది మీరు ఎవరి నుండి ఆశలు పెట్టుకుంటే. మీరు ఎవరినైనా అంతగా మీ సొంతంగా భావిస్తే అతని ప్రతి మాట మీ హృదయంలోకి దిగిపోతుంది. కానీ ఈ ఆశలు ఈ జన్మవి కావు, అవి ఆ జన్మ యొక్కవి. మీరు ఆ ఆత్మతో ఏదో అసంపూర్ణంగా వదిలేసినప్పుడు బహుశా మీరు వాగ్దానం చేసి ఉండవచ్చు, నేను నిన్ను ఎప్పటికీ ఒంటరిగా వదిలేయను, మరియు మీరు వదిలేశారు. బహుశా గత జన్మలో మీరు అతని పిలుపును వినలేదు, లేదా అతని ప్రేమను తేలికగా తీసుకున్నారు.
ఇప్పుడు విశ్వం నిర్ణయించింది, ఈ జన్మలో ఆ ఆత్మ మీ జీవితంలోకి తిరిగి రావాలి. కాని ఈసారి అది మీకు ఒకప్పుడు మీరు అతనికి ఇచ్చిన గాఢమైన గాయాన్ని ఇస్తుంది. ఇది క్రూరత్వం కాదు, ఇది కర్మ యొక్క న్యాయం. మరియు ఈ జన్మలో మీరు నిర్దోషులై ఉండవచ్చు, మీరు నిజమైన ప్రేమను ఇచ్చి ఉండవచ్చు, ఎవరినీ గాయపరచలేదు. అయినా మీరు మాటిమాటికీ తిరస్కరించబడ్డారు. అప్పుడు గుర్తుంచుకోండి, మీ కన్నీళ్లు ఈ జన్మవి కాదు, అవి ఆత్మ యొక్క పాత స్మృతులు. ఇప్పుడు మిమ్మల్ని మోక్షం వైపు తీసుకెళ్తున్నాయి. కొన్నిసార్లు ఆత్మ స్వయంగా నిర్ణయిస్తుంది, ఈసారి నేను ఆ ఆత్మ నుండి గాయపడతాను, తద్వారా నేను చివరిలో అంత బలవంతంగా మారుతాను, నాకు ఎటువంటి నిర్వచనం, ఎటువంటి సంబంధం అవసరం లేకుండా. అదే ఆత్మజ్ఞానం, అదే ఆధ్యాత్మిక జాగృతి. అందుకే బాధ వచ్చినప్పుడు దాని నుండి పారిపోకండి. దాని కళ్లలో కళ్ళు పెట్టి మీ ఆత్మను అడగండి, నీవు ఎవరు? ఏ జన్మ యొక్క బాధగా తిరిగి వచ్చావు? ఎందుకంటే బహుశా ఆ బాధ మీ ఆత్మ యొక్క అతిపెద్ద దూరుకు కాబోతోంది. ఇప్పుడు మీకు అర్థమైంది, మిమ్మల్ని ఈ జన్మలో అత్యధికంగా ఏడ్పించిన వ్యక్తి కేవలం ఒక వ్యక్తి కాదు, కాని ఒక అసంపూర్ణ కథను పూర్తి చేయడానికి వచ్చిన ఆత్మ. ఇప్పుడు ప్రశ్న ఉద్భవిస్తుంది, ఈ జన్మలో మీరు ఏమి చెయ్యాలి? ఆ బాధలో మునిగిపోవాలా? ఆ వ్యక్తిపై ద్వేషం పెంచుకోవాలా? లేదా మిమ్మల్ని మీరు నిందించుకోవాలా? నో. ఇప్పుడు మోక్షం సమయం. ఆ సంబంధం నుండి, ఆ చేదు నుండి, ఆ పాత కర్మబంధం నుండి అది మీ ఆత్మను మాటివాటికి గాయపరుస్తోంది. అయితే ఈ జన్మలో ఏమి చేయాలి? క్షమించండి. కాని గాఢమైన క్షమాపణ ఏ బలహీనత కాదు, ఇది ఆత్మ యొక్క అతిపెద్ద బలం. మీరు ఎవరినైనా క్షమించినప్పుడు మీరు వారిని మాత్రమే విముక్తం చెయ్యరు, మీరు మిమ్మల్ని సంవత్సరాలుగా బంధించిన ఆ బాధ నుండి మీరు విముక్తం చేసుకుంటారు. పరమహంస యోగానందగారు చెప్పారు, మీరు క్షమించనంతవరకు మీ మనసు ఆ గాయం జరిగిన చోటే అతుక్కుపోతుంది. ఆ వ్యక్తిని క్షమించండి, అతను క్షమాపణ అర్హుడిగా కనిపించకపోయినా. ఎందుకంటే మీరు అతని కోసం కాదు, మీరు మీకోసం శాంతిని ఎంచుకుంటున్నారు. స్వీకరించండి, ఆత్మ ఇదే ఎంచుకుంది. ఈ జరిగిన ప్రతీదీ, ఈ బాధ, ఈ విరిగిపోయిన సంబంధం, ఈ విశ్వాసఘాతం అన్నీ మీ ఆత్మ ఎంచుకున్నవే. ఎందుకు? తద్వారా మీరు ఈ జన్మలో ఏదో అర్థం చేసుకోవచ్చు, ఏదో వదిలేయవచ్చు, మరియు ఏదో నేర్చుకోవచ్చు. అది ఈ అనుభవం లేకుండా ఎన్నటికీ నేర్చుకోలేరు.
మీరు ఇది మీ ఆత్మ అభివృద్ధి కోసం అని స్వీకరించినప్పుడు బాధ కూడా కరిగిపోయి లోపల ఒక అనిర్వచనీయ శాంతి దిగిపోతుంది. ధ్యానం మరియు ఆత్మచింతన ప్రారంభించండి. ప్రతి ఉదయం కొంత సమయం ధ్యానంలో కూర్చోండి. మీ శ్వాసలను అనుభవించండి మరియు ఆ ఆత్మను గుర్తు చేసుకోండి. మీరు అనుబంధం కలిగి ఉండలేని ఆ ఆత్మను. క్రమంగా ధ్యానం లోతులోకి దిగినప్పుడు మీరు చూస్తారు, ఆ వ్యక్తి మీ లోపల ఉన్నాడు. అతని జ్ఞాపకాలు, అతని ముఖం, అతని బాధ. కాని ఇప్పుడు అది మిమ్మల్ని బంధించదు. బదులుగా మిమ్మల్ని మోక్షం వైపు తీసుకెళ్తుంది. విశ్వంతో సంభాషించండి. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు విశ్వానికి ఒక ప్రశ్న అడగండి. నేను ఈరోజు ఆ ఆత్మను క్షమించానా? నేను ఈరోజు ఆ కర్మబంధాన్ని కొంచెం సడలించానా? ఈ ప్రశ్నలే మిమ్మల్ని సమాధానాల వైపు నడిపిస్తాయి. మీ ఆత్మ యొక్క శక్తిని గుర్తించండి. మీరు విరిగిన ఆత్మ కాదు, మీరు యుగాల నుండి కర్మల ప్రయాణంలో సంచరిస్తున్న అవినాశి స్పృహ. మీ జన్మ కేవలం బాధను అనుభవించడానికి కాదు. మీ జన్మ ఆ బాధను అర్థం చేసుకోవడానికి, దాన్ని మార్చడానికి మరియు ఆ బాధ నుండి పైకి ఎదిగి ఆత్మాత్మక స్వాతంత్రం పొందడానికి. ఈ జన్మలో మీరు ఎవరినీ నిందించాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని కాదు, మీకు బాధ ఇచ్చిన ఆ ఆత్మను కాదు. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు, ప్రతి కన్నీటి వెనుక ఒక సందేశముంది. ప్రతి బాధ ఒక గురువు మరియు ప్రతి విరిగిన సంబంధం మిమ్మల్ని దైవం వైపు దగ్గరగా తీసుకెళ్లే మెట్టు. అందుకే తదుపరిసారి ఎవరైనా మీ ఆత్మను కదిలించినప్పుడు పారిపోకండి, ఆగండి, కళ్ళు మూసుకుని విశ్వానికి చెప్పండి, నాకు అర్థమైంది, ఈ సంబంధం, ఈ ఆత్మ నా ఉద్ధరణ కోసం వచ్చింది. ఇప్పుడు నేను క్షమిస్తున్నాను మరియు నేను స్వతంత్రుణ్ణి.